చంచలమ్మ తన మెడలో పసుపు తాడు వేసుకోవడం కోసం పూజ జరిపిస్తూ ఉంటుంది. అలా చంచలమ్మ ఇంట్లో అయితే పూజ జరుగుతూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న చక్రం అయితే దెబ్బలతో ఇంటికి వస్తాడు. అది చూసి చంటి అయితే ఏమైంది బాబాయ్, ఏమైంది, ఒంటి నిండా ఈ గాయాలేంటి అని చెప్పి చంటి కంగారు పడుతూ చక్రం బాబాయ్ని అడుగుతాడు. దాంతో అక్కడ ఉన్న చక్రం బాబాయ్ అయితే ఒరే చంటి, నువ్వు చేస్తున్న పొలంలో ఎవరో వేరొక మనుషులు వచ్చి ఆ పొలం వాళ్ళది అని మా మీద దౌర్జన్యం చేస్తున్నారా, వాళ్ళు మమ్మల్ని అందరినీ కూడా కొట్టారు అని చెప్పి చక్రం అంటాడు. ఆ మాట వినగానే చంటి వెంటనే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళాలి, నువ్వు ఏమనకమ్మా, నేను అక్కడికి వెళ్ళి వస్తాను అని చెప్పి చంటి చక్రం బాబాయ్ని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అది చూసి చంచలమ్మ కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నివేద అయితే అతను చంటిని చంపేస్తాను అన్నాడు కదా, నిజంగానే చంపేస్తాడా అని చెప్పి నివేద ఆలోచిస్తూ ఉంటుంది. ఇక చంటి అక్కడికి వెళ్ళగానే అక్కడ కొంతమంది రౌడీలు చంటిని చుట్టుముట్టి చంటిని చితగ్గొడుతూ ఉంటారు. అలా చంటిని కొడుతూ ఉండగా ఇంతలో ఒక ఆయన అయితే తన వెనక నుండి అయితే కత్తిని తీస్తాడు. ఇక చంటి కడుపులో అతనైతే పొడి చేయబోతూ ఉంటాడు. ఇక అక్కడ హోమం జరిపిస్తున్న చంచలమ్మ, కేశవ వాళ్ళిద్దరూ అలా హోమం జరిపిస్తూ ఉండగా ఇంతలో హోమంలో పెద్ద అడ్డంకం వస్తుంది. అది చూసి చంచలమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే చంచలమ్మ ఆ పూజ మధ్యలో ఆపి వెంటనే లేచి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. అది చూసి సింధూర అయితే అత్తమ్మ ఆగండి అత్తమ్మ, ఎక్కడికి వెళ్తున్నారు మీరు, ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ముందు మీరు మీ మెడలో ఆ మంగళసూత్రం వేసుకునే వెళ్ళండి అత్తమ్మ, వేసుకోకుండా ఇక్కడి నుండి కదిలే ప్రసక్తి లేదు అని చెప్పి సింధూర అంటుంది. ఇక సింధూర మాటలను కూడా చంచలమ్మ లెక్క చేయకుండా సింధూరాన్ని పక్కకు నెట్టేసి చంచలమ్మ తన కొడుకు చంటి దగ్గరికి అయితే వెళ్తూ ఉంటుంది. అది చూసి సింధూర కంగారు పడుతూ ఉంటుంది. చంటికి అత్తమ్మకు ఏమవుతుందో అని చెప్పి సింధూర అయితే కంగారు పడుతూ ఏడుస్తూ ఉంటుంది. If you like this video, please subscribe.